తెలంగాణలో మంత్రుల మధ్య వార్ కొనసాగుతోంది. నిన్న మొన్నటి వరకు మంత్రులు పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్ మధ్య వార్ కొనసాగగా అధిష్టానం రంగంలోకి దిగి వారి మధ్య వివాదానికి పులిస్టాప్ పెట్టింది. అయితే తాజాగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ మధ్య వార్ తారాస్థాయికి చేరింది. దేవాదాయ శాఖ పరిధిలోని మేడారం టెండర్లలో ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి జోక్యం చేసుకోవడంతో ఆ శాఖకు చెందిన మంత్రి కొండా సురేఖ అసహనం వ్యక్తం చేస్తున్నారు. డెబ్బై ఒక్క కోట్ల టెండర్ను తన మనిషికి ఇప్పించుకునేందుకు పొంగులేటి ప్రయత్నం చేస్తున్నాడని, శాఖకు మంత్రిగా ఉన్న తనతో సంబంధం లేకుండా అన్ని తానే పొంగులేటి నడిపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అసలు తన శాఖలో పొంగులేటి జోక్యం ఏమిటని కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే పొంగులేటి తీరుతో తనకు ఇబ్బందిగా ఉందని అధిష్టానంకు లేఖ రూపంలో కొండా మురళి ఫిర్యాదు చేశారు. తాజాగా మంత్రి పొంగులేటి తీరుపై సీఎం రేవంత్ రెడ్డికి, పార్టీ అధిష్టానానికి కొండా సురేఖ ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి వ్యవహారంతో కింద మీద పడ్డ కాంగ్రెస్ సర్కారుకు ఇప్పుడు మరో తలనొప్పి మొదలైనట్లుగా ఉంది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభుత్వం అటు ప్రతిపక్ష చేతిలో హైకోర్టు తీర్పులతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే మంత్రుల రచ్చతో ఇక మల్లగుల్లాలు పడుతుంది. మంత్రుల వ్యవహార శైలిపై ప్రభుత్వం, కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ప్రభుత్వం నియమించిన నాటి నుంచి ఆయన వ్యవహార శైలిపై జిల్లాకు చెందిన మంత్రి కొండా సురేఖ కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నట్టు తెలుస్తోంది. జిల్లాకు చెందిన అనేక అంశాల్లో పొంగులేటి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, తనకు తెలియకుండానే, తనను సంప్రదించకుండానే కొన్ని కీలకమైన నిర్ణయాలను ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో పొంగులేటి తీసుకుంటున్నారని కొండా సురేఖ కొంతకాలంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయాలపై కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కొండా సురేఖ దంపతులు తీసుకెళ్లారని సమాచారం. అయితే తాజాగా మేడారంకు సంబంధించి టెండర్ల విషయంలోనూ పొంగులేటి జోక్యం ఎక్కువైందని మంత్రి కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఆమె ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైనట్లు తెలిసింది.